రైట్. ఇకపోతే షాలేము రాజు గారు అసలు ఏంటి మీ సంగతి ఏంటి? మీ సంగతి ఏంటి? ఓకే, మీ సంగతి ఏంటి? మీరు ఎందుకు పట్టించుకోలేదు అంటే మీరు ఏం చెప్పదలుచుకున్నారు ఇక్కడ? విశ్వాసులు గాలికి వదిలేస్తారా? అంటే మీకు విశ్వాసులు ఇచ్చే డబ్బులు కావాలి, విశ్వాసులు గుంపులు కావాలి. ఏమండి, విశ్వాసులు కావాలి, విశ్వాసులు గుంపులు కావాలి, మంద బాగా ఎక్కువ మంది రావాలి. కానీ వాళ్ళకి ఏదైనా సమస్య వస్తే వాళ్ళు పట్టించుకోరా? వాళ్ళ కానుకలు అయితే తీసుకుంటారు. ఏమండి, వాళ్ళు ఇచ్చే ఈవులు అయితే కావాలి, వాళ్ళకి సమస్య వస్తే వాటిని పరిష్కరించరా, పట్టించుకోరా, రోడ్డుకు వదిలేస్తారా? జవాబు చెప్పాలి షాలేం రాజు గారు. ఇక్కడ నా హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే, ఈ వీడియో షాలేము గారికి చేరేటట్లుగా చూడండి, లేదా వైరల్ చేయండి. అంటే ఆయన దగ్గరికి చేరేటట్లుగా వైరల్ చేయండి. నాకు తెలుసు ఆటోమేటిక్ ఇది వైరల్ అవుతుంది. లేదా మీ వంతు మీలో ఎవరైనా షాలేము గారి సంఘస్థులు చూస్తున్నట్లయితే డైరెక్ట్గా ఈ వీడియోని దయచేసి ఆయనకి షేర్ చేయండి. ఎందుకంటే నేను నిష్పక్షపాతంగానే మాట్లాడుతున్నాను. దేవుని దృష్టికి న్యాయం ఏదో అదే మాట్లాడటానికి నేను తీర్మానించుకుని మాట్లాడుతున్నాను. కొంతమంది విశ్వాసులు కానీ, కొంతమంది చుట్టుపక్కల ఉన్న ఆ పాస్టర్స్ మనోవేదన చానాళ్లుగా చాలామంది ఈ విషయాల మీద నాకు ఫోన్ చేసి చెప్పి బాధపడేవారండి. షాలేం గారు, నాకు తెలియక అడుగుతానండి, ఇప్పుడు వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి అసలు అవునా కాదా, అసలు ఏంటి అన్నది మీరు ఎందుకు పరిష్కారం చేయలేకపోతున్నారు? మళ్ళా మళ్ళా రిపీట్ చేస్తున్నానని భావించబాకండి. బహుశా నేనేమనుకుంటున్నానంటే అంత ధైర్యం షాలేం గారు చేయలేడేమో. నేను అన్నమాట అర్థమైంది కదండి. ఇలాగ ధైర్యం చేసి న్యాయం చెప్పడానికి నేను సమర్థుణ్ణి కాదు, లేకపోతే అనుకుంటున్నాడేమోనని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఇప్పుడు ఆ పాస్టర్ గారు, ఆయన కొడుకులు దాదాపుగా ఈక్వల్ ఏజ్ అనుకుంటాను, కుడి ఎడంగా. వాళ్ళంతా కలిసే తిరుగుతారు కదా, ఒకరి రహస్యాలు ఒకరికి తెలుసు కదా. ఒకవేళ ఆ పాస్టర్ గారిని ఏదన్నా మందలించాలి అనుకుంటే, లేకపోతే అమ్మాయిని ఏదైనా మందలించాలి అనుకుంటే, ఆ లోపల ఉన్న లుకలుకలన్నీ కూడా వీళ్ళకి తెలుసు గనక ఎదిరించి మాట్లాడతారేమో, మా పరువు తీస్తారేమో, మా పిల్లల పరువు తీస్తారేమో అని బహుశా షాలేము గారు భయపడుతున్నాడేమో అన్నది నాకు డౌట్ అండి. అవునో కాదో కామెంట్లో రాయండి తెలిసిన వాళ్ళు. నా పాయింట్, నా లాజిక్ మీకు అర్థమైంది కదా. ఈయన నిమ్మకు నీరెత్తినట్లుగా కూర్చున్నాడు, చీమ కుట్టినట్లు కూడా లేదు, సైలెంట్గా ఉన్నాడు అని ఒకవైపు అనుకుంటున్నాం కదా. బహుశా ఎందుకు ఇట్లా ఉంటున్నాడు ఈయన సైలెంట్గా అంటే కారణం ఇది కావచ్చు. వాళ్ళ పిల్లల విషయాలు, వాళ్ళ కుటుంబ విషయాలు దగ్గరగా ఉండే వాళ్ళకి సహజంగా బాగా తెలుస్తాయండి. కనుక ఆ పాస్టర్ గారిని ఇప్పుడు ఏదైనా గద్దిస్తే తిరిగి ఆయనే ప్రశ్నిస్తాడేమో, తిరిగి గందరగోళాలు వస్తాయేమో, గ్రూపులు ఏర్పడతాయేమో, సంఘం మొక్క చెక్కలైపోద్దేమో అని భావిస్తున్నాడేమో అని నేను అనుకుంటున్నా. ఇంకొక విషయం ఏంటంటే, నిజానికి ఈ రోజున ఒక అమ్మాయి రోడ్డెక్కి, లేకపోతే సోషల్ మీడియాకి ఎక్కి, లేక పోలీస్ స్టేషన్కి ఎక్కి ఇలాగ తన గోడు వెళ్ళబోసుకునే పరిస్థితుల్లోకి రావటానికి కారణం ఎవరంటే, నిజం చెప్పాలంటే ఆ పాస్టర్ గారు కాదండి, షాలేం గారే. ఎట్లాగెట్లాగా? అవును కదా. ఇప్పుడు నెంబర్ 1 ఒక ఆయన ఉన్నాడండి, షాలేం గారు నెంబర్ 2 చాలా మంది దృష్టిలో, నా దృష్టిలో కూడా. ఏంటి, సాధారణంగా గేలం చెరువులో వేయాలి, లేదా కాలువలో వేయాలి, లేదా సముద్రంలో వేయాలి. ఓకే, గేలం సముద్రంలో వేయాలి, చేపలు పట్టాలి, ఇది పద్ధతి. కానీ ఈ నెంబర్ 1, నెంబర్ 2 వీళ్ళు ఏం చేస్తారో తెలుసా? తెలివిగా గేలాన్ని బుట్టలో వేస్తారు. అంటే ఒకడు పాపం కష్టపడి కష్టపడి ఎండలో గంటల గంటలు పడిగాపులు పడి సముద్రంలో గేలం వేసి చేపలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి పట్టుకుంటే, బుట్టలో గేలం వేసి ఈజీగా చేపలు కొట్టేస్తూ ఉంటారు. నెంబర్ 1, నెంబర్ 2. మీకు అర్థమైందా నా మాటలేంటో? Calvary temple Satish Kumar number 1 అయితే షాలేం గారు నెంబర్ 2 ఈ విషయాల్లో. ఇది నాకు చాలా బాధ కలిగించేటువంటి విషయం అండి. ఎందుకు? వ్యక్తిగతంగా కాదు సుమా, వ్యక్తిగతంగా వాళ్ళు నాకు నష్టం ఏం చేయలేదండి, ఆర్థికంగా నాకు నష్టం ఏం చేయలేదండి, లేకపోతే నన్ను ఏం అనలేదండి, నా కుటుంబాన్ని ఏం అనలేదండి, మా సంఘాన్ని ఏం అనలేదండి, వాళ్ళ పైన అయితే వాళ్ళు చేసుకుంటున్నారండి. అయినా చాలామంది పాస్టర్ల ఆవేదనకు వీళ్ళు గురవుతున్నారు. మరి వాళ్ళు ఇది తప్పు కాదులే అనుకుంటున్నారేమో, నాకు తెలియదు. ఇది ఖచ్చితంగా తప్పే దేవుని దృష్టిలో, దేవుని దృష్టిలో ఇది తప్పే. ఎక్కడ ఈ షాలేం గురించి, షాలేం గారి గురించి నాకు ఉన్నటువంటి సమాచారం ఏంటంటే, ఎక్కడైనా సరే ఒక కుటుంబం ఒక ఊరు నుంచి కొత్తగా ఆయన దగ్గరికి వెళ్తే వీలైనంత వరకు ఆ ఊర్లో సంఘం పెట్టడానికి ట్రై చేస్తాడు. ఎందుకంటే డబ్బులు ఉన్నాయి కదా, నెలకు వచ్చి లక్షల్లో సంపాదన. సతీష్ గారికి అయితే కోట్లలో సంపాదన ఉంటుంది. ఈసారి ఇక ఆయన సంగతి పక్కన పెట్టేద్దాం. ఇక ఆయన డిజిటల్ చర్చిలే స్థాపిస్తున్నాడు, దాని మీద సేవకులంతా తిరుగుబాటు చేశారు, చాలా చోట్ల మూతలు పడ్డాయి, చాలా గందరగోళాలు ఉన్నాయి. సరే, కల్వరి టెంపుల్ సతీష్ కుమార్ని అట్లా పెట్టేద్దాం ఆయన్ని. ఆయన నెంబర్ 1 అండి ఈ విషయంలో. అనేకుల మనోవేదనకు గురి చేసేటువంటి సేవకుల్లో ప్రధానుడు ఆయనే. ఒకవేళ రాష్ట్రంలో పెద్ద సేవ జరిగిస్తున్నటువంటి ప్రధానుడు కూడా ఆయనే. ఏమో మనకేం తెలుసండి, సైతానే వాడుకుంటుందో దేవుడే వాడుకుంటున్నాడో దేవునికి తెలియాలి, దానికి దేవుడే చూసుకుంటాడు.
మొత్తానికి కక్ష చేత కానీ మిష చేత కానీ దేవుని సువార్త జరుగుతుంది, అందుకు మనం సంతోషించాల్సిందే. అయితే ఈయన విషయంలో నిజానికి ఈ అమ్మాయి ఎవరండి అసలు? ఈ అమ్మాయి కూడా పరాయి సంఘస్థురాలు, పరాయి సంఘంలో రక్షించబడింది. వీళ్లకు ఆకర్షించబడి, వీళ్ళు చెప్పే మాటలకు ఆకర్షించబడి షాలేము గారి సంఘంలోకి, తండ్రి సన్నిధి మినిస్ట్రీస్లోకి వచ్చింది. ఏమంటే నాకు తెలిసో తెలియకో లేక నాకు తెలిసినంతలో నేను చెప్పేది ఏంటంటే, ఈ తండ్రి సంఘంలోకి వెళ్ళే వాళ్ళు మీకు మనస్సాక్షి ఉంటే, షాలేము గారు నువ్వు నిజాయితీ పరుడు అయితే ఒక్కసారి ఒక్క క్వశ్చన్ చూడు, చెయ్యి ఎత్తమని. నీ దగ్గర రక్షించబడి మారు మనసు పొందిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఆయా సంఘాలకు వెళుతూ నీ దగ్గరకు వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? చెయ్యెత్తమని ఒకసారి సర్వే చేయండి. నాకు తెలిసి కనీసం మీ దగ్గర 50% ఇతర సంఘాలకు వెళ్ళే వాళ్ళే ఉంటారు మీ చర్చిలో. ఇది న్యాయం, ఇది నిజమో కాదో తేల్చుకోండి. చేయెత్తమనండి, ధర్మంగా చేయెత్తమనండి, న్యాయంగా చేయెత్తమనండి. ఏదండి నా దగ్గరికి వచ్చేసారు బాప్తిసాలు ఇచ్చి నా వాడు కాదు కాదు కాదు, మీ దగ్గరకు వచ్చి మీ దగ్గర బాప్తిసం పొందిన వాళ్ళని రక్షణలోకి నడిపించింది ఎవరు? అసలు వాళ్ళు ఏ చర్చి కనెక్ట్ అయి ఉన్నారు? సాధారణంగా ఏ చర్చికి కనెక్ట్ అయ్యి ఉండకుండా నీ రక్షణ సువార్త విని నీ దగ్గరకు వచ్చి బాప్తిసం పొందితే ఓకే, ఆ ఆత్మలో నువ్వు కన్నట్లే, నీ వాళ్లే. కానీ ఏ పాస్టర్ గారు నడిపిస్తే కొంతకాలం అక్కడ ఉండి ఆ తర్వాత నీ దగ్గరకు ఆకర్షించబడి వచ్చి బాప్తీసం పొందినా పొందకుండా అక్కడే బాప్తీసం పొందిన వాళ్ళు వస్తారు, బాప్తీసం పొందకుండా వచ్చి నీ దగ్గర పొందిన వాళ్ళు ఉంటారు. ఇదంతా ఏంటండి? నాన్ సెన్స్, మోసం కదా, మోసపూరితమైనటువంటి సేవ కదా. ఒకవేళ మీ దగ్గర వేల మంది ఉండొచ్చు, లక్షల మంది విశ్వాసాలు ఉండొచ్చు, ఎవరు గొప్ప? యేసు ప్రభు వాక్యం ఏం చెప్తుంది? విశాల మార్గంలోకి వెళ్ళేవాళ్ళు లక్షల మంది ఉంటారు, ఇరుకు ద్వారంలోకి వెళ్ళేవాళ్ళు కొద్ది మందే అని చెప్పాడు. అట్లాగే చిన్న మంద భయపడొద్దు అని ప్రభువే చెప్పాడు. కాబట్టి లక్షలాది మంది వెళ్తున్నారు కాబట్టి ఆ సేవకుడు ఏదో పెద్ద గొప్పోడండి అని పిచ్చోళ్ళు అనుకుంటారు, అమాయకులు అనుకుంటారు, తెలియని వాళ్ళు అనుకుంటారు. అబ్బో ఆయన పెద్ద గొప్ప సేవకుడు అండి, అబ్బో చర్చికి 25,000 మంది అండి, 30,000 మంది అండి, 50,000 మంది అండి. అవన్నీ కూడా ఏమండి, ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం ఉంది, అక్కడ కూడా లక్షల కొలది వెళ్తారు. కొన్ని కొన్ని చోట్ల సినిమా హాళ్ళు లేకపోతే ఇంకేదైనా ఫంక్షన్ జరుగుతాయి, వేలు వేలు వెళతారు. అందుకని అది గొప్పతనమా? అది గొప్పతనమా? కాదే. కాబట్టి మీ విషయంలో కూడా ఈయన కూడా ఏం చేస్తాడంటే, అక్కడ ఈ అమ్మాయి ఉన్నటువంటి ఊరిలో ఒక చర్చి స్టార్ట్ చేశాడు. అక్కడ ఎవరు ఒక ఫ్యామిలీని ఆధారం చేసుకొని, ఒకటో రెండో ఫ్యామిలీని ఆధారం చేసుకోవటం, అక్కడ చర్చి కట్టడం, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి విశ్వాసులు అక్కడ పోగేసుకోవటం. ఏంటండి ఇది? ఏమండి మీకు తెలిసినట్టు మాట్లాడుతున్నారు ఏంటండి అనబాకండి, నేను విన్న సమాచారమే. అసలు మా తెనాలిలో జరిగిన సమాచారం కూడా మీకు చెప్తా వినండి. మా తెనాలిలో కూడా 1-2 ఏళ్ల క్రితం తెనాలి ప్రాంతానికి వచ్చి సేవ జరిగే ప్రాంతంలోకి వచ్చి పక్కన ఏదో చిన్నగా మందిరం వేసుకొని ఆ చుట్టుపక్కల ఉన్న విశ్వాసుల కుటుంబాలకి తిరిగిన ఇంటికే తిరుగుతూ, తిరిగిన ఇంటికే తిరుగుతూ విశ్వాసులకండి చర్చికి రండమ్మా, చర్చికి రండమ్మా అని పిలుస్తున్నారంట. అక్కడున్న పాస్టర్ గారే స్వయంగా నాకు చెప్పాడండి.
అర్థమైందా? అక్కడ ఉన్న పాస్టర్ గారే స్వయంగా నాకు చెప్పాడు. విశ్వాసులకి వెళ్ళి విశ్వాసులను ఆకర్షించుకోవటం, అప్పుడప్పుడు వాళ్ళే ఏదో వ్యాన్ పెట్టో ఛార్జీలు పెట్టో పట్టుకోనో పెట్టుకోనో తీసుకుని అక్కడికి తీసుకెళ్ళి అక్కడ చూపించటం, అక్కడ చూడగానే ఆహా అక్కడ అబ్బో 20,000 మంది, 30,000 మంది, 40,000 మంది ప్రజలను చూడటం, అబ్బో పెద్ద సంఘం అని ఆ భ్రమలకు గురి చేయటం, చిన్న చిన్న ఊర్లో కూడా వీళ్ళు ఆకట్టుకోవటం, చర్చీలు కట్టడం, చర్చీలు కట్టే పనిలో నిమగ్నం అయిపోయాడండి. ఇప్పుడు అసలు ఆత్మల సంపాదన కాదు ఇది. ఈ ముసుగులో డబ్బులు సంపాదించుకునే ముసుగు ఇది. డబ్బు సంపాదించుకోవటానికి, కోట్లు కోట్లు దోచుకోవడానికి, ప్రజలను ఆకర్షించుకోవడానికి మోసపూరితంగా చిన్న చిన్న సేవకులు దుఃఖపడుతుంటే, చిన్న చిన్న సేవకులు డ్యామేజ్ అవుతుంటే గ్రహింపు లేకుండా, అదేమంటే మీ దగ్గర సత్తా ఉంటే మీ దగ్గరికి మా దగ్గరికి ఎందుకు వస్తారు, మీరు సరిగ్గా ప్రార్థన చేస్తే మీ దగ్గరికే వస్తారు కదా అని ఇట్లాంటి పోసుకోలు కబుర్లు చెప్తారండి. ఏమండి, ఇప్పుడు లోకం ఎట్లా ఉంది, జనరేషన్ ఎట్లా ఉంది, ట్రెండ్ ఎట్లా నడుస్తున్నాయి? ఏమండి, బైబిల్లో కూడా ఉంది, లేనివాడు ఏదో సామెత కూడా అంటారండి, లేనివాడే తీసుకెళ్ళి లేనివాడు కూడా ఉన్నవాడికే పెడతాడంట. అట్లా ఉంది వ్యవహారం. కనుక తెనాలిలో, ఈవెన్ తెనాలిలో కూడా విశ్వాసులకి వాళ్ళు ఒకళ్ళు ఇద్దరు ఉంటారంటండి ఇక్కడ. అంటే కేటాయించినటువంటి ఆ పాస్టర్లే ఉండే ఒకళ్ళు ఇద్దరిని ఇక్కడ కేటాయించి పెడతారు. ఇక వాళ్ళ డ్యూటీకి ఏం లేదు, తినటం, శుభ్రంగా ఏదో కాసేపు ప్రార్థన చేసుకుంటూ చేసుకోవటం, ఇక వెళ్ళి కొంపల చుట్టూ తిరగడం, మా దగ్గరికి రండి, మా దగ్గరికి రండి, మా దగ్గరికి రండి, ఇది భజన. అవసరమైతే నెలలో ఒకసారో లేకపోతే వారం ఎప్పుడో ఒకసారి అక్కడ తీసుకెళ్ళి చూపించటం, అయ్యగారి దగ్గర ప్రార్థన చేయటం, ఆహో ఇట్లా భ్రమ పెడుతూ అక్కడ కూడా ఈ అమ్మాయి ఉన్నటువంటి ఏరియాలో కూడా ఇలాగే స్టార్ట్ చేశాడు. నిజానికి ఈ అమ్మాయి కూడా వేరే పాస్టర్ గారితో కనెక్ట్ అయ్యి ఆత్మీయంగా అక్కడ ఎదిగి బలపడినటువంటి బిడ్డ. చూసారా, ఈ వెళ్ళటమే కాకుండా అనేకులు తీసుకెళ్ళిపోయింది, అనేకుల్ని అక్కడ చర్చిలోకి నడిపించిందంట. చూసారండి, నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నా. షాలేం రాజు గారు మారండి సార్, ఇలా చేయకండి, ఉన్నదాంతో తృప్తి చెందండి. సరే మంచిదే, మా ప్రాంతంలో పెద్ద చర్చి మీరు రన్ చేస్తున్నారు, సంతోషం. వేల కొలది లక్షల కొలది ప్రజలు మీ దగ్గరికి వస్తున్నారు, సంతోషం. అలా కానివ్వండి. అంతేగాని సరే కట్టాలి అనుకుంటే సువార్త లేని, పరిచర్య లేని ఊళ్ళెన్ని లేవండి? సంఘాలు లేకుండా, పాస్టర్ గారు లేకుండా అన్యజనులు ఎంతమంది లేరండి? అక్కడికి వెళ్ళి సువార్త లేని చోట సువార్త చెప్పి కొత్త వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొత్త ప్రాంతాలకు వెళ్ళి సేవ స్టార్ట్ చేయొచ్చుగా. ఇప్పుడు ఒరిస్సా ప్రాంతం ఉంటుంది, అక్కడ సువార్త లేనటువంటి ప్రాంతాలు ఉన్నాయి. గుజరాత్ వైపు ఉన్నాయి, రకరకాలుగా ఎక్కడెక్కడ ఉన్నాయి. అట్లాంటి చోటకి పంపించండి, వాళ్ళు పోషించండి, అక్కడ ఆత్మలు రక్షించండి. ఆహా ఏముండో అట్లా కుదరదు, అక్కడ డబ్బులు ఏమొస్తాయి? తెనాలిలో అయితే, గుంటూరులో అయితే, విజయవాడలో అయితే, చిలకలూరిపేటలో అయితే, హైదరాబాద్లో అయితే, బెంగళూరులో అయితే, ఏమండి ఇట్లా రాజమండ్రి, పెద్ద పెద్ద సిటీలు డబ్బులు వచ్చే స్థలాల్ని వీళ్ళు ఎంచుకొని చుట్టుపక్కల ఆక్రమించేసి దేవుని చిత్తమా కాదా అని అడగకుండానే వీళ్ళు చర్చిలు కట్టడం, ప్రతిష్టలు చేయటం, జనాలు ఆకర్షించుకోవటం, అక్కడ పాస్టర్లను దివాళా తీయించటం, ఇది వీళ్ళ భజన.
ఏంటండి ఇది? తప్పు కదా ఇది. అక్కడ సేవకుడు సేవకురాలు ఎంత దుఃఖపడతారండి. ఏం చేయలేరు, ఏం చేయలేరు. అంతే కదండి. సూటు బూటు వేసుకొని ఓ హోందాగా పెద్ద పెద్ద చర్చీలు కట్టి ఆకర్షిస్తున్నారు. వీళ్ళు ఏంటంటే కట్టుకోవటానికే సరైన బట్టలు ఉండవు, తినటానికి సరైన తిండి ఉండదు. ఏదో 10 మంది 20 మందిని పెట్టుకుని సేవకులు సేవ చేసుకుంటూ నమ్మకంగా కన్నీరు గార్చి ఏడ్చి ప్రార్థన చేసుకుంటారు. ఆటోమేటిక్ ఇట్లాంటి వాళ్ళ దగ్గరకు వచ్చి వీళ్ళు దొంగిలించి తీసుకెళ్ళిపోతున్నారు. ఇదే మోసం అండి. మా దగ్గరికి రండి, నేను నిరూపిస్తా. నేను చెప్పేదానికి కట్టుబడి ఉన్నా. తెనాలిలో ఇలా జరిగిందా? జరిగింది. నేను నిరూపిస్తా, తీసుకెళ్ళి అక్కడ నిరూపిస్తా. ఎవడైనా కావాలంటే రండి నా దగ్గరికి. కనుక ఇలాంటి పచ్చి మోసాలు, ఇది దేవుని దృష్టికి ఇష్టమైనది కాదు. ఇలాంటి పచ్చి మోసాలు, ఇట్లాంటి పనులు చేయటం షాలేం గారు మానండి. మీరే నెంబర్ 2. అర్థమైందా? తెలంగాణలో కల్వరి సతీష్ గారు అయితే ఆంధ్రప్రదేశ్లో షాలేం గారు మీరే. క్రైస్తవ సంఘాలను చీల్చి చెండాడుతున్నారు, పేదల హృదయాల్ని దుఃఖపెడుతున్నారు, పేద సేవకుల హృదయాల్ని గాయపెడుతున్నారు. మీకు తెలుసో తెలియకో, దీని గురించి మీరు అసలు ఆలోచిస్తున్నారో లేదో నాకైతే తెలియదు. ఆలోచించి కూడా ఇలాంటి నిర్ణయాలు చేస్తే మాత్రం ఖచ్చితంగా దేవుని దగ్గర మీరు లెక్క చెప్పాల్సిందే. షాలేం గారు గుర్తుంచుకోండి. మీకు అర్థమైందండి? ఇదొక ఇష్యూ. కనుక ఈ అమ్మాయి విషయం జరగడానికి కూడా కారణం ఏంటి? వీళ్ళు అక్కడికి వెళ్ళి సంఘం కడితే, తండ్రి సన్నిధి సంఘంలోకి ఆ అమ్మాయి వెళితే ఇప్పుడు ఈ సమస్య వచ్చి పడింది. వీళ్ళు అక్కడికి వెళ్ళి సంఘం కట్టకపోతే ఆ పాస్టర్ అక్కడికి వెళ్ళేవాడు కాదు, ఆ పాస్టర్తో వీళ్ళ కనెక్షన్ ఉండేది కాదు. ఈ రోజున క్రైస్తవ్యం పరువు పోయేది కాదు. మీకు అర్థమైంది ఎలా లింక్ అయ్యిందో? కనుక దీనికి మూల కారణం షాలేం గారే. మరి ఇప్పుడు మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది షాలేం గారే. నిజానికి ఇప్పుడు ఈ విషయం ఒక కొలికి రావాలంటే కదిలించుకొని పని కల్పించుకొని చూడాల్సింది ఎవరు? షాలేం గారే. కానీ ఆయన నోరు మెదపడు, నోరు మెదపట్లా. ఎందుకో మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ రాయండి, చూద్దాం. Thank you. God bless you.